రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల మున్సిపాలిటీ పరిధిలోని రొక్కం సత్తిరెడ్డి గార్డెన్లో సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఇబ్రహీంపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి, దేవరకొండ నియోజకవర్గం శాసనసభ్యులు బాలునాయక్ బంజారా పద్ధతిలో నిర్వహించిన సేవాలాల్ జయంతి ఉత్సవంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే రంగారెడ్డి మాట్లాడుతూ ఈ ప్రాంతంలో ఉన్న బంజారా బిడ్డల భవిష్యత్తుకు బాటలు వేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, వారికి కావాల్సిన కనీస అవసరాలను సమకూర్చడానికి తాను ఎప్పుడూ ముందుంటానని పేర్కొన్నారు. దేవరకొండ శాసనసభ్యులు బాలునాయక్ మాట్లాడుతూ తమ జాతి బిడ్డలను కన్నబిడ్డలుగా చూసుకుంటున్న మల్రెడ్డి రంగారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. సంత్ సేవాలాల్ గుడి నిర్మాణానికి కావాల్సిన జాగాను, ఆర్థిక సాయాన్ని చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో తుర్కయంజాల మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, ఇరవై రెండవ ward councillor Koshika Ailaiah, single window director Mutyala Rajasekhararao, Banjara సంక్షేమ సంఘ ఆర్గనైజర్ నేనావత్ రాజు నాయక్, నైనావత్ శంకర్ నాయక్, పతులావత్ లచ్చిరామ్ నాయక్, నేనావత్ రమేష్ నాయక్, ముదావత్ రాజు నాయక్, అంగోత్ సీతారాం నాయక్ తదితరులు పాల్గొన్నారు.
చేసుకోండి, మన అందరి భవిష్యత్తు ఆలోచించండి. ఈరోజు మనము సేవాలాల్ జయంతి జరుపుకుంటున్నాం. ఆయన ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? ఈరోజు ఆయనను గుర్తు చేసుకుంటున్నామంటే ఎస్టీల భవిష్యత్తుకు బంగారు బాట వేసినటువంటి ఓ మహా దేవుడిలాగా మనం పూజించుకుంటున్నామంటే అందుకే పూజిస్తున్నాం. అందుకే ఈరోజు ఇందిరాగాంధీని కూడా గుర్తు చేసుకుంటున్నాం. ఈరోజు మీ అందరి భవిష్యత్తు కావాలి. మీరు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్తే లంబాడా సోదరులు బతకడానికి కూడా కష్టమైన పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మా సోదరుడు బాలు నాయక్ గారి నాయకత్వంలో రేపు అతి త్వరలో బాలు నాయక్ గారు మంత్రి కాబోతున్నారు. ఈ రాష్ట్రంలో ఉండే
జయంతి రెండు వందల ఎనభై ఐదు సందర్భంగా ఈరోజు రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల్ తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి రాగన్న కూడా రాజీవ్ గృహకల్ప నుండి ర్యాలీగా వచ్చుకుంటూ తుర్కయంజాల్ చౌరస్తా రుక్కం సత్తిరెడ్డి గార్డెన్లో మా ఈరోజు మా సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. మా జాతి ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్, మరి సేవాలాల్ మహారాజ్కు చేసినటువంటి సందర్భంలో మా ఈరోజు అందరం కలిసి మా జాతి అందరూ అదేవిధంగా వేరే జాతి కులాస్తులు కూడా కులాతీతంగా పాల్గొనడం జరిగింది. భోగ్ బండారు కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మాకు సంతోషమైన విషయం ఏంటంటే స్థానిక శాసనసభ్యులు అన్న మాల్రెడ్డి రంగారెడ్డి గారు, అదేవిధంగా మా యొక్క గిరిజన నాయకుడు దేవరకొండ శాసనసభ్యులు అన్న బాలునాయక్ కూడా ఇద్దరు మా యొక్క ఈ కార్యక్రమానికి వారు పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. మరి వారి కూడా మేము ఏదైతే తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఏడో వార్డు మరి రాగన్నగూడలో మరి మా యొక్క గిరిజన కుటుంబాలు దాదాపుగా మూడు వందల కుటుంబాలు ఉన్నాయి, మూడు వేల కుటుంబాలు ఉన్నాయి. ఈ మూడు వేల కుటుంబాలు ఉన్నటువంటి మరి యొక్క రాజీవ్ గృహకల్ప ప్రాంతంలో చుట్టుముట్టు ప్రాంతాలు ఉన్నటువంటి మా గిరిజన జాతి మరి మాకు ఆరాధ్య దైవమైనటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి యొక్క ఉత్సవాల సందర్భంగా వారికి మాకు గుడి కావాలి, గుడి నిర్మాణానికి స్థలం కావాలి.